के होंगे लोक इकोनॉमी के विस्तार के होंगे और इसलिए आपको डबल इंजिन की सरकार के लिए आंध्र हुए की विधानसभा में और दिल्ली में लोकसभा के लिए वोट करना है आपको विकसित भारत के लिए वोट करना है तो जगन की पार्टी पार्टी अलग है ये दोनों एक ही है एक परिवार के लोग ही दोनों पार्टी चला रहे हैं और ये उनकी मिली भगत है कि जो सरकार के प्रति गुस्सा है वो तो थोड़ा गुस्सा कांग्रेस की तरफ चला जाए ताकि एनडीए के लोगों को लाभ मिले तो ये दोनों की चारा की है ये दोनों एक ही बट्टे के आजू बाजू है कोई गलती मत करना का उत्सव मनाना तेलुगु लो को लोग कभी नहीं भूल सकते कि एन टी आर दारो कैसे के रोल को जीवंत कर देते थे उन्होंने जीवन भर किसानों और गरीबों के हक हाँ की लड़ाई लड़ी थी और इस वजह से उन्हें कांग्रेस के अत्याचारों को भी छहना पड़ा कांग्रेस ने हमेशा आंध्र प्रदेश के गौरव का अपमान किया ये हमारी सरकार है जिसने हमेशा आंध्र गौरव का सम्मान किया पिछले वर्ष ही हमारी सरकार ने एनपीआर टी दारू के सताबी वर्ष पर मैं इसके विस्तार में नहीं जाना चाहता लेकिन ये बीजेपी है इतना आक्रोशित है कि उसे हटाने का मन बना चुके हैं यहां राज्य सरकार के मंत्रियों में एक दूसरे से ज्यादा भ्रष्टाचार करने का कंपटीशन चल रहा है आंध्र प्रदेश के लोग देख के लिए आंध्र प्रदेश के जनता के लिए पूरी सकारात्मक पक्ष के साथ वोट देने का निर्णय ले लिया है जी मैं अंदर अनुना बोलते यदि निरूपित होएंगे प्रजन आसन्न आकांक्षन से सामिंगो पक्का ఆ నేళ్లలో విధ్వంస అహంకారం అవినీతి పాలనతో ప్రజల జీవితాన్ని నాశనమయ్యాయి అందుకే ప్రజల గుండె సబ్బుడు పరంగా వినిపించడానికి మూడో పార్టీలు జగ్ జెండా వేరు కావచ్చు మా జెండా ఒకటి అదే సమీక్ష

i don't రాబోయే రెండు ఈ స్థానం నుంచి మూడో స్థానానికి వస్తాం అంటే ప్రపంచానికి అమెరికా చైనాతో దీంట్లో ఆర్థిక కలుస్తున్న శక్తి సామర్థ్యం నరేంద్ర మోదీ గారికి ఉన్నాయని చూడాలని ఆంధ్రప్రదేశ్ వర్క్ బ్యాంక్ గవర్నమెంట్ ఫైనాన్షియల్ మిస్ట్రేజ్ టు మోడన్ కరెక్ట్ పేపర్ ఆఫీసర్ లయ్ బజార్ బిల్డింగ్ గవర్నమెంట్ కాలేజ్ దగ్మీన్ మార్కెట్ ఇట్ ఇస్ పిటి ద ఈవెంట్ టేక్ ప్లేస్ ఇన్ లింకర్ బోత్ బజార్ కన్ఫ్యూజర్ అవుబి ఎస్ రోడ్ ఇస్ ది ప్లేస్ టు నారో నాయన మోడీ గారు ఇక్కడ ఉన్నాను ప్రణానాయన క్రమశిక్షణ మీరు నేర్చుకోవాల్సింది మేము ఎవ్వరు కూడా నివారించలేకపోయా ఇక కవర్ ఎక్కినప్పుడు ఒక ప్రధానమంత్రిగా ముందు చూపుతో మీరు దిగకపోతే ప్రమాదం గ్రహించిన వ్యక్తి మన మోదీజీ గారు పౌరాత్వాన్ని వల్ల అన్ని సంస్కరణతో దేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చిన వ్యక్తి

వాళ్ళందరికీ కూడా కిసాన్ సమ్మాన్ నిధి కింద ఏడు వందల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రంలో ఇవ్వడం జరిగింది ఇది ఈ రకమైనటువంటి కార్యక్రమాలు ప్రజా సంక్షేమానికి అభివృద్ధికి పెద్దపీట వేసే కార్యక్రమాలు మనం ఇక్కడ విదిబ్దంగా జరుపుకోవాలంటే పెద్ద సంఖ్యలో ఎన్టీఏ పాటు సభ్యుల్ని ఉపాధి లేదు మహిళకి రక్షణ లేదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిర్మాణం చేస్తానంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో బిజెపి జనసేన తెలుగుదేశం పార్టీ పంతం వైసీపీ అంతం రవీంద్ర గారికి ఇప్పుడు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శాసనసభ్యులు గౌరవ గౌరవనీయులు అచ్చెన్నాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం అందరికీ నమస్కారం ఏమి జనం ఏమి జనం నా జీవితంలో ఎప్పుడు కూడా ఇంత జనాన్ని చూడలేదు సుసాధ్యం చేస్తూ చేస్తూ సంవత్సరాల నిజం బాలరామునికి దివ్యమైన రామ మందిర నిర్మాణం చేసి చూపించిన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు ముస్లిం మహిళల వైవాహిక జీవితానికి భద్రత కల్పిస్తూ ట్రిపుల్ తలాక్ రద్దు సాంప్రదాయ వృత్తులకు చేయూతను అందిస్తూ కిసాన్ సమ్మాన్ నిధి పిఎం ఆయుష్మాన్ భారత్ జన జీవన్ మిషన్ నుండి పథకాలు సమక్షేమానికి కొత్త నిర్వచనం చెప్పిన వ్యక్తి నరేంద్ర మోదీజీ నాయకత్వంలో దేశాన్ని ముందుకపోతే ఎన్డీఏ పాలన ఆంధ్రప్రదేశ్ ని బాగు చేసుకున్నాం అందరూ సహకరించబడిపోతూ మరొకసారి మోదీజీ గారిని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ముప్పై వేల నూట తొంభై ఆరు ఆడవాళ్ళు అదృశ్యని చెప్పి స్వయంగా రిపోర్ట్ చేశారు ఏడు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మంది పద్దెనిమిది ఏళ్ళ ఏళ్ళలోపు యువతులు ఇరవై రెండు వేల